బాపి, నీ లైఫ్లో సంతోషకరమైన అంటే సంతోషకరమైన సంఘటనలు మ్యూజిక్ లైఫ్లో ఏమున్నాయి? బాధపడ్డ సంఘటనలు చెప్ప తర్వాత చెప్పు. ఈ పాటకి ఇంత ప్రశంసలు వచ్చినాయి, లేకపోతే ఈ పాట బాగా హిట్ అయింది, లేకపోతే గొప్ప పేరు వచ్చింది అంటే అట్లా సంతోషపడ్డ సంఘటనలు ఏమైనా?
2009కు ముందు ఫోక్ ఆల్బమ్స్లల్లో హిట్టు పాటలన్నీ నాయే ఉండేటి, నా పేరు మీదనే హిట్టు సాంగ్స్ అన్నీ నాయే ఉండేటి. పొద్దు తిరుగుడు పువ్వులే ముద్దుగున్నాడే పిల్లు మంజుల, ఈ పాట.
ముద్దుగున్నవే. ఏదైనా ఒక పాట ట్రై అయిపోయిన బాబు, నువ్వు గుర్తుండాలి కదా నీ వాయిస్ కూడా, నీ మ్యూజిక్లో నువ్వు ఒకటి పాడు, నేను కూడా ఒకటి ట్రై చేస్తాను. పొడి పొడి పదాలు నాకు కూడా ఒకసారి చూడు బాపి, నాకు కూడా పాడాలంటే ఇష్టం బాగా.
పాడండి. నా గొంతు కొంచెం పీల గొంతు బాపి.
బట్
పాట పాడితే సింగర్లకు ఇప్పుడు నేను కంపోజ్ చేసినటువంటి నేను పాడే చెప్తా కానీ నా గొంతు విననీకి సన్నగా వస్తుంది,
చెప్తావు అదే అదే.
సన్నగా వస్తుంది కనుక నేను వాడను. ఈ పాట తర్వాత ఓ పిల్లో మౌనికో సొట్ట బుగ్గల సింగారి,
అది నీదే బాబాయ్ పాట? ఓ ట్రాక్టర్ల పొలాల ట్రాక్టర్ల మీద మస్తు పోరా మా ఊర్లో వేసుకుంటారు అప్పుడప్పుడు.
ఆ పాట. నల్లా జీర నల్లా రేఖ నలుగుటంగా స్థానమా గులమలమా కోడల.
మళ్ళీ నల్లమల్లమ్మ చేసారు కదా ఆఖరికి పాటను. పాపం జంగిరెడ్డి అన్న మామూలు అవస్థ కాలే పాటకు.
పాపం చాలా ట్రోల్స్ వచ్చినాయి. ఆయన నేరుగా కూడా
సాక్షిలో లైవ్లో కూర్చోబెట్టారు పాట అప్పుడు. తర్వాత నల్లమల్లమ్మ అంటే సేకరణ పాటనే ఉన్నట్టుంది, వెనకటి పాటనే కానీ కాంప్లికేట్ అయింది.
సేకరణ పాట, సేకరణ బాణి, సేకరణ లిరిక్స్, అది సెంచరీస్గా వస్తున్న బాణీలు, అట్లాంటి బాణీలే హిట్ అని.
అదే
ఈవెన్ పలుగురాల పాట కూడా సేకరణ బాణీయే.
సేకరణ
నాకు తెలిసి సగం లిరిక్స్ సేకరణ లిరిక్సే.
సేకరణ అదే.
యశ్పాల్ అన్న దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చిండు. సేకరణ బాణీలే హిట్ అవుతాయి. అట్లా ఆ పాట. మీకు బంజారా లాంగ్వేజ్లో సాసు ఓ మారి సాసు పాట తెలుసు కదా, ఈ పాట ఇవన్నీ సారా సారమ్మ
నేను చూసి విన్నా. తెలుగులో ఏమో ఉండే బాబా అది? సారా సారమ్మ గిద్దె రామనాథ్ సేవ పాడింది కదా అప్పుడు బాపి కదా.
కాదు బాబు, కాదు కాదు, సారా సారం పాడింది నేర్నాల కిషోర్ అన్న.
స్టార్టింగ్ ఎవరు ఇది పాడింది? నిర్నాల కిషోర్,
ఈ పాట అసలు ఫస్ట్ నాకు ఒక డౌట్ ఉంది బాబీ, ఈ పాట కోమరెంకన్న రాసిండని నా డౌట్.
కుమర వెంకన్న.
మీరు ఒకసారి క్లారిఫికేషన్ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. పాట పాటమ్మ పాట నా ప్రాణమైతీవమ్మ పాట,
అసలు లిరిక్ ఇది.
అసలు లిరిక్స్ అదే అని నా డౌటు. కోమరెంకన్న రాసినట్టున్నాడు. మన సారంగపాణి ఉన్నాడు కదా, మా తమ్ముడు సారంగపాణి, మా
సారంగ ఈ సారంగ పని ఓకే. పాత సారంగ పని సార్ కూడా వేరు కదా, ఆ సారంగ సింగర్ కొండ సారంగ పని.
ఆయన సింగర్ అన్న, మా తమ్ముడు కొండ సారంగపాణి ఉంటాడు, వాడు ఈ పాటను పాడేటోడు. దాన్ని పాట అనే ప్లేస్లో గిద్దరామ నరసయ్య జస్ట్ సారా సారా అని ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చిండని నా డౌట్.
సారా నీ డౌట్. ఓకే ఓకే.
క్లారిటీ తెచ్చుకుందాం దాన్ని. సో దాన్ని ఆ పాట మహబాల్ రికార్డ్ చేసినాం మన వినోద్ అన్న స్టూడియోలో. ఆ పాట ఫస్ట్ పాడింది నేర్నాల కిషోర్ అన్న.
సారా సారమ్మ పాట.
కానీ నేర్నాల కిషోరుడు కనిపించకుండా పోయింది కదా ఉద్యమం తర్వాత.
అదే ఈ మనం ఇంతకుముందు చెప్పుకున్న దాంట్లో భాగంగానే అది.
భాగంగానేనా? అంటే గొప్ప గొప్ప కళాకారులంతా కనుమరుగైపోయారు, ఎందుకు బాధాకరం అది.
అవును అవును అవును. ఆ క్రెడిట్ అంతా మన ఉద్యమ పార్టీదే.
ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీదా?
ఎస్, బీఆర్ఎస్ పార్టీదే, బీఆర్ఎస్ పార్టీదే.
ఈసారి మళ్ళీ వస్తే ఇక సరిదిద్దుకుంటుంది కావచ్చు తప్పులు భవిష్యత్తులో కళాకారుల విషయంలో.
సరే, మన స్థాయి కాదేమో బాపి అవన్నీ మాట్లాడతాను.
కానీ నిజంగా పొలిటికల్ పాయింట్స్ బాగా మాట్లాడుతుంది. ఈ కళల పాయింట్ కంటే పొలిటికల్ పాయింట్ ఎక్కువ మాట్లాడుతుంది. ఒక రాజకీయ కోణాలు బాగున్నాయి.
ఏమో మనకు తెలియదు. నమస్తే.
ఇప్పుడు నువ్వు భవిష్యత్తులో రాజకీయాలకు ఏమైనా వస్తారా బాపి?
లే లే అమ్మమ్మ మీకు ఎంత మాట అనుకో, నా సంగీతంలో కనిపించకుండా నేను వెనక వెనక ఉంటా ఉంటా.
రాజకీయాలకు వెళ్తారా?
ఇంకో రాజకీయ
సపోర్ట్, మద్దతు అయితే సపోర్ట్ చేస్తారు పరోక్షంగా, అంతే రాజకీయ పరంగా.
ఏదో పాట రూపకంగానో అట్లా ఎట్లన్నా సపోర్ట్ చేస్తాం, వర్క్ చేసి పెడతాం అంతవరకే. ఆ తర్వాత బాగా పేరు వచ్చిన పాట, అసలు నేను పబ్లిక్లో బాగా తెలిసిన పాట అనిత పాట.